Srikala devotees YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. మేము ఈ రోజున నాగశాంతి పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమ విశేషాలను మీ అందరికీ కూడా తెలియచేయాలని, మీ అందరితో ఈ కార్యక్రమ విశేషాలను పంచుకోవాలనేటటువంటి సదుద్దేశంతో ఈ ప్ర ప్రసారాన్ని మీకు అందచేస్తూ ఉన్నాము. మేము యజమానుల యొక్క గృహమునకు ముందు రోజు సాయంకాలం చేరుకొని నాగేంద్ర స్వామి వారి యొక్క రూపాన్ని అక్కడ చిత్రీకరించాము. ఒక నూతన వస్త్రమును తీసుకొని అందులో నాగేంద్ర స్వామి వారి యొక్క బొమ్మను రచించి అందులో బియ్యముతో కూడుకున్నటువంటి రంగులతో కూడుకున్నటువంటి అక్షతలతో నాగేంద్ర స్వామిని చిత్రీకరించి, అలాగే నవగ్రహ స్వరూపాలను నవధాన్యాల రూపాల్లో అక్కడ రచించడము, అదేవిధంగా నవనాగదేవతా స్వరూపములుగా తొమ్మిది కలశాలను కూడా ఏర్పాటు చేసి పూజా కార్యక్రమాన్ని మా శిష్యులతో శ్రీ కలుగోల శాంభవీదేవి ఆగమ వేద పాఠశాల మా విద్యార్థులతో కలిసి, మా సోదరుడు శ్రీకాంత్తో సహా కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ముందుగా శ్రీ మహాగణాధిపతి పూజా కార్యక్రమాన్ని నిర్వహించి పుణ్యాహవాచనము చేసి పూజా దంపతులకు కంకణ ధారణను చేసి నవగ్రహ దోషములన్నీ కూడా తొలగిపోవాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నవగ్రహ దోషములన్నీ కూడా తొలగిపోయి నవగ్రహముల యొక్క దివ్య అనుగ్రహం సంప్రాప్తించబడాలని నవగ్రహ శాంతి పూజా కార్యక్రమాన్ని చేసి నవనాగ దేవతావాహనము, బ్రహ్మకలశ దేవతావాహనము, నాగేంద్ర స్వామి ఆవరణ దేవతావాహనము చేసి పరమేశ్వరుడి యొక్క శివ పరివారమైనటువంటి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, శ్రీచక్రము, మధుర మీనాక్షి అమ్మవారు, అన్నపూర్ణాదేవి, కనకదుర్గాదేవి, నాగదేవతలు, నందీశ్వరుడితో కూడుకున్నటువంటి శివలింగ స్వరూపమునకు నమక చమక పూర్వకముగా రుద్రాభిషేక కార్యక్రమాన్ని కూడా చక్కగా నిర్వహించడం జరిగింది.
అయితే చాలామందికి ఉండేటటువంటి ఒక చిన్నపాటి అనుమానం ఏంటంటే, ఈ నాగదేవతల యొక్క పూజ, నాగేంద్ర స్వామి యొక్క పూజా కార్యక్రమాలను ఇంట్లో మనం చేసుకోవచ్చునా, లేదంటే దేవాలయంలోనే చేయాలనా? అలాగే నవగ్రహముల యొక్క శాంతి పూజలు దేవాలయంలో చేస్తే ఎక్కువ ఫలితం వస్తాయా, లేక ఇళ్లలో చేయడం వల్ల ఎక్కువ ఫలితాలు వస్తాయా అనేటటువంటి ఆలోచనలు, అనుమానాలు కూడా ఉంటాయి. అయితే శాస్త్రంలో సుస్పష్టంగా తెలియచేయడం ఏంటంటే, సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు వారి ఇంట్లో ఏ పూజా కార్యక్రమం చేసుకున్నా అత్యద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్తారు. అంతేకాకుండా ఆ గృహంలో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ప్రసారం అవుతూ ఉన్నా ఆ నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ పాస్ అవుతుందని, అట్లాగే ఆ గృహములో ఏదైనా నిర్మాణంలో లోపాలు ఉన్నా, వాస్తు దోషములు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని పెద్దలు చెప్తారు. మేము ఆ ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని అంతా కూడా యజమానుల యొక్క గృహంలో నిర్వహించడం జరిగింది. చక్కగా పూజా కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత హోమ కార్యక్రమాలు, గణపతి హోమము, అలాగే లక్ష్మీదేవి హోమము, నవగ్రహ శాంతి హోమము, దుర్గాదేవి హోమము, రుద్ర హోమము, మృత్యుంజయ హోమము, జయాది హోమములు ఇత్యాది హోమ కార్యక్రమాలన్నీ కూడా చేసి మహాపూర్ణాహుతి హోమ కార్యక్రమాన్ని కూడా యజమానుల యొక్క కుటుంబ శ్రేయస్సు కొరకు ఆచరించడం జరిగింది. ఆ పూజా కార్యక్రమాలన్నీ కూడా పూర్తయిన తర్వాత ఆ యొక్క మండప దేవతలందరికీ కూడాను దిష్టి తీయడం, యజమానులకు కూడా గుమ్మడికాయతో దిష్టి తీసి, ఇంటికి కూడా గుమ్మడికాయతో దిష్టి తీసి ఆ గుమ్మడికాయను విస్ఫోటనం చేయడం జరిగింది. ఈ విధంగా నాగశాంతి పూజా కార్యక్రమాన్ని అంతా కూడా సంపూర్ణం చేశాము. అలాగే యజమానులకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి జరగాలని, ఆయురారోగ్య భోగభాగ్యములతో వారు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి కావాలని చెప్పేసేసి ఆ దంపతులను ఆశీర్వదించడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ఉన్నటువంటి మీ అందరికీ కూడా ఆయురారోగ్య భోగభాగ్యములు సంప్రాప్తించబడాలని మరీ మరీ కోరుకుంటూ, మేము పంపించేటటువంటి వీడియోలను మీరందరూ కూడా చూసి అలాగే ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేస్తారని, అలాగే మేము పంపించేటటువంటి వీడియోలకు కామెంటు ఏర్పాటు చేస్తారని, లైక్ కొడతారని ఆశిస్తూ ఉన్నాము. మీ అందరికీ, మా అందరికీ, యజమానులందరికీ కూడా మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంతటితో సెలవు తీసుకుంటూ ఉన్నాం. హరి ఓం తత్సతు. శ్రీమాత్రే నమః.